Friends, welcome back to our channel. Tata Motors కార్లు మార్కెట్లో దూసుకుపోతున్నాయి. హై సేఫ్టీ ఫీచర్స్తో విడుదలయ్యే ఈ కార్లను ఎక్కువగా కొనుగోలు చేసేందుకు ఇష్టపడుతున్నారు. అయితే టాటా కంపెనీ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రీమియం ఫీచర్స్తోనే అతి తక్కువ ధరలో విడుదల చేస్తూ వస్తోంది. అయితే టాటా మోటార్స్ మరో ముందడుగు వేసింది. అద్భుతమైన ఫీచర్స్తో రతన్ టాటా డ్రీమ్ కారు నానో ఈవీని త్వరలోనే మార్కెట్లోకి విడుదల చేయబోతోంది. సంచలనం సృష్టించింది. కేవలం లక్షల్లోనే లాంచ్ కావడంతో మిడిల్ క్లాస్ వినియోగదారులు కూడా ఈ కారును కొనుగోలు చేసేందుకు ఆసక్తిని చూపారు. అయితే ఇదే కారు ఈవీలో విడుదల చేసేందుకు సిద్ధమైంది. టాటా కంపెనీ భారత్లో ప్రతి కుటుంబ సొంత కారును కలిగి ఉండాలనే లక్ష్యంతో ఈ కారును అందుబాటులోకి తీసుకురాబోతోంది. అతి తొందరలోనే కారు కొనుగోలు చేయాలనే ప్రతి ఒక్కరి కోరిక ఈ టాటా నానో ఈవీ కారుతో నెరవేరబోతోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో టాటా నానో కారుకు సంబంధించిన ఫీచర్స్, స్పెసిఫికేషన్స్, ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. ఇది ఎలక్ట్రిక్ వేరియంట్లో విడుదల కాబోతున్నట్లు ఇప్పటికే మార్కెట్లో పెద్ద టాక్ ఉంది. టెన్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్తో విడుదల కాబోతోంది. అలాగే ఇది ఛార్జ్ చేస్తే దాదాపు నాలుగు వందల కిలోమీటర్లకు పైగా మైలేజ్ను అందించే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇది అద్భుతమైన డిజైన్తో విడుదల కాబోతోంది. ఇది డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లతో పాటు యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ విడుదల కాబోతోంది. అంతేకాకుండా ఇది ప్రీమియం భద్రతా ఫీచర్స్తో లాంచ్ కానుంది. అద్భుతమైన కలర్ ఆప్షన్తో విడుదల కాబోతోంది. ఇక ఈ కారుకు సంబంధించిన ధర చూస్తే దీన్ని టాటా కంపెనీ ధర రెండు లక్షల నుంచి మూడు లక్షల లోపే విడుదల చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఇది ప్రీమియం లుక్తో కనిపించబోతోంది. ఇదిలా ఉండగా భారత ఆటోమొబైల్ ఇండస్ట్రీలో దిగ్గజ సంస్థ టాటా మోటార్స్ పేరు ప్రత్యేకం. ఎన్నో ఏళ్లుగా భారతీయ వినియోగదారులను తమ వాహనాలతో ఆకట్టుకుంటూ వస్తోంది. అందరికీ సరిపడే వాహనాలతో వినియోగదారులకు చేరువైంది. అయితే ఈ ఏడాది జనవరి నెలలో ఈ సంస్థకు కష్టకాలం కొనసాగింది. గత నెలలో డెబ్బై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది యూనిట్ల వాహనాలను అమ్మినప్పటికీ ఇయర్ ఆన్ ఇయర్ సేల్స్ పరంగా మాత్రం ఇది ఏడు శాతం పడిపోయింది. దేశ అంతర్జాతీయ మార్కెట్లను కలుపుకుని ఈ సంస్థ ఈ జనవరి నెలలో ఎనభై వేల మూడు వందల పద్నాలుగు యూనిట్ల కార్ల అమ్మకాలు జరిపింది. అయితే గతేడాది జనవరిలో జరిగిన ఎనభై ఆరు వేల నూట ఇరవై ఐదు యూనిట్ల విక్రయాల కంటే ఇది తక్కువే. ఈసారి ప్యాసింజర్ వెహికల్ విభాగంలో టాటా మోటార్ సంస్థ తక్కువ అమ్మకాలు నమోదు చేసింది. గత నెలలో టాటా సంస్థ నలభై ఎనిమిది వేల మూడు వందల పదహారు యూనిట్ల అమ్మకాలు జరపగా ఇది అంతకుముందు ఏడాదిలో జరిపిన అమ్మకాల కంటే పది పాయింట్ మూడు ఆరు శాతం తక్కువ. గతేడాది జనవరి నెలలో యాభై నాలుగు వేల ముప్పై మూడు యూనిట్లను విక్రయించింది సంస్థ. వేల డెబ్బై ఆరు యూనిట్ల కార్లను విక్రయించింది. ఇది గతేడాది జనవరిలో జరిపిన యాభై మూడు వేల ఆరు వందల ముప్పై మూడు యూనిట్ల అమ్మకాల కంటే పది శాతం తక్కువ కావడం గమనార్హం. ఇది ఇక ఈ పనితనం విదేశీ మార్కెట్లో కూడా కొనసాగింది. రెండు వందల నలభై యూనిట్ల సేల్స్తో అంతర్జాతీయ అమ్మకాల్లో ఈ నెలలో నలభై శాతం క్షీణత నమోదైంది. గతేడాది జనవరి నెలలో అంతర్జాతీయంగా నాలుగు వందల యూనిట్లను విక్రయించింది సంస్థ. ఇక ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాల్లోనూ టాటా మోటార్ సంస్థకు చేదు జ్ఞాపకాలే మిగిల్చిందని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.